మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము, నా కృప నీకు చాలును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. ప్రతి అపాయం నుండి దేవుడు మనల్ని తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. పౌలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా కృప నీకు చాలును అని పౌలును దేవుడు ధైర్యపరుస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. మనల్ని కూడా ఈ దినమున దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. నా కృప నీకు చాలును అని వాగ్దానము చేస్తున్నాడు. తగిన కాలమందు దేవుడు వాగ్దానము నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. కరుణా కటాక్షములను మనకు చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మంచి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు తన అనాది సంకల్పం ప్రకారంగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. సమస్తమును దేవుడు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. నలిపి పరిమళింపజేసే దేవుడుగా ఉంటున్నాడు. నలగొట్టబడిన అనుభవాల గుండా ఒకవేళ మీరు వెళ్తున్నట్లయితే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు, పరిమళింపజేస్తాడు, దీవిస్తాడు. మనల్ని విరిచి ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. అనేకులకు ఆశీర్వాద కారకులుగా దేవుడు మనల్ని దీవిస్తాడు. అబ్రహామును దేవుడు ఆ రీతిగా ఆశీర్వదించాడు. అనేకులకు ఆశీర్వాద కారకుడుగా అబ్రహామును దీవించినట్లుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా ఒక దినమున ఆశీర్వదిస్తాడు. అనేకులకు ఆశీర్వాద కారకులుగా దీవించే దేవుడుగా ఉంటున్నాడు. ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఒక దినమున దేవుడు తప్పకుండా హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. అనేకుల ఎదుట దేవుడు మనల్ని నిలబెడతాడు. మనం బలమైన విశ్వాసము కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నిత్యము మనపై తన కృపను చూపించే దేవుడుగా ఉంటున్నాడు. శాశ్వతమైన కృపతో దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తా ఉన్నాడు. శాశ్వతమైన కృప దేవుడు మనపై చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని విడవక ఎడబాయక మనపై కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు. దయ చూపే దేవుడుగా ఉంటున్నాడు. కనికరము చూపే దేవుడుగా ఉంటున్నాడు. వాత్సల్యము చూపే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా.
ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరే బాధల సమస్యలు ఉన్నారో ప్రభా, వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు తండ్రి. అప్పులు తీర్చి ఆశీర్వదించు, దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా. మీరే కార్యాలు చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా ఎవరే బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, నా కృప నీకు చాలునని ప్రభా వాగ్దానం చేసిన దేవుడవు ప్రభా. అవును తండ్రి, కృప మాకు ప్రభా నాయన అయా చాలునని చెప్పిన దేవుడవు నాయన. పౌలును బలపరిచిన దేవుడు, ధైర్యపరిచిన దేవుడు, ఆదరించిన దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. నిత్యము నాయన మాపై కృప చూపే దేవుడవు నాయన. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడవు తండ్రి, అనేకులకు ఆశీర్వాదకారకుడుగా ప్రభు నిలబెట్టిన దేవుడవు నాయన. అదే రీతిగా ప్రభా నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఒక దినమున తండ్రి నువ్వు ఆశీర్వదించే దేవుడవు నాయన, దీవించే దేవుడవు ప్రభా. అనేకులకు ఆశీర్వాదకారకులుగా నిలబెట్టువాడవు ప్రభా. నీకు స్తోత్రాలు అయా తండ్రి. నాలుక పరిమళింప చేయవాడు నాయన, స్తోత్రాలయ్యా తండ్రి. విరిచి ఆశీర్వదించేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మా పట్ల గొప్ప కార్యాలు జరిగించేవాడు నాయన, స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేయవాడు తండ్రి, స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. క్షణములు నాయన కాపాడువాడు, రక్షించేవాడు తండ్రి, స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నిన్ను తండ్రి ప్రేమించేవారు మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. నీ మాటకు లోబడి జీవితం మాకు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనపై కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.